Welcome to A V news. Wardhannapet నియోజకవర్గ ప్రజల దెబ్బకు బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ గువ్వ గుయ్యమనాలి అని వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య అన్నారు. హనుమకొండలోని హంటర్ రోడ్లో గల డి కన్వెన్షన్ హాల్లో వర్ధన్నపేట నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ఎమ్మెల్యే కె ఆర్ నాగరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కావ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వర్ధన్నపేటలోని గుట్టలను, పేదల భూములను కబ్జాలు చేసి ఇప్పుడు వరంగల్ జిల్లాలోని భూములను కబ్జాలు చేయడానికి వస్తున్న ఆరూరి రమేష్ పట్ల జాగ్రత్తగా ఉండాలి అన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తానంటున్న నరేంద్ర మోదీని, ఆరూరి రమేష్లను నేలకేసి కొట్టాలి, పాతాళానికి తొక్కాలని అన్నారు. మా తాత ముత్తాతలది పర్వతగిరని, రమేష్కు వర్ధన్నపేట నియోజకవర్గానికి ఎలాంటి సంబంధం లేదని, నేనే పక్కా లోకల్ అని అన్నారు. ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ బీజేపీ పార్టీ గెలిస్తే భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉన్నదని, సెక్యులర్ను కాపాడే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు Errabelli Swarna, Hanamkonda M L A Nayani Rajender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhupalpally M L A Gandra Satyanarayana, Palakurthi M L A Yashaswini Reddy, జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లాంటివి ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని వివరించడము చేసేదాన్ని. ఈ విధంగా నేను సేవా కార్యక్రమాలతోటి నేను ముందుంటే నేను అసలు పర్వతగిరికి పర్వతగిరి బిడ్డని, నాది లోకల్. ఇప్పుడే ఇంతకుముందు ఒక అన్న అన్నాడు, అసలు అత్తగారిల్లు కాదు అమ్మగారిల్లు కాదు, ఆయన వచ్చి వర్ధన్నపేట తీసేసి ఆయన నన్ను అంటాడు నేను నాన్ లోకల్ అని. మీరే చెప్పాలి, నేను లోకలా నాన్ లోకలా? ఎవరు నాన్ లోకల్? సరే నువ్వు వచ్చినావు, భారత రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎక్కడి నుంచి అయినా పోటీ చేయొచ్చు, కానీ ఏం ఏం చేసినావు నువ్వు? గుట్టల్ని మింగినావు, భూ కబ్జాలు చేసినావు. మీ అందరికీ తెలుసు, పెరుమాండ్లగూడెంలో రైతుల భూములు ఇవ్వకపోతే చేసిన థర్డ్ డిగ్రీకి ఆ గాయాలు పాపం వాళ్ళకి ఇప్పటికీ మాననే లేదు. అయినా ఈయన మాత్రం మళ్ళీ ఓట్లు అడగడానికి సిగ్గు లేకుండా వస్తున్నాడు అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక విషయం ఏంటి, ఇంతకుముందు ఇక్కడ మాట్లాడిన నాయకులందరూ ఒక్కొక్క పేరు ఇచ్చి ఆయనకి దున్నపోత అన్నారు. ఇంకా కానీ ఒక్క మాట నాకు నచ్చలే, పెద్ద పులి అట. పెద్ద పులి కాదు అది, గుంట నక్క. ఇంకొకటి ఏంటంటే ఈసారి కొడితే ఇక గూబ గుయ్యని ఇంకో ముప్పై ఏళ్ళు నేల మీద పడిపోయి పైకి లేవకుండా ఉండాలి. అట్లాంటి దౌర్జన్యాలు చేసే నాయకులు మనకు అవసరం లేదు. వర్ధన్నపేట ప్రజలు చాలా చైతన్యవంతులు, తెలివికల్లో అని నేను నమ్ముతున్నా. కాబట్టి మంచిగా విద్యావంతురాలైన నేను ఆయన ఏదైతే మాట్లాడతాడో అసలు ఆ మాట కూడా సరిగ్గా వస్తలేదు ఆయనకి. ఇట్లాంటి వ్యక్తులు ఢిల్లీకి వెళ్ళి ఏం మాట్లాడతారు అనేది గుర్తుపెట్టుకోవాలి. వర్ధన్నపేటలో మింగిన భూములు ఇంకా అడగనే లేదు. ఇప్పుడు ఇంకో ఆరు నియోజకవర్గాల భూములు మింగడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి భూములు, జాగులు జాగలు ఆస్తులు ఉన్న ప్రతి వ్యాపారవేత్తలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. పోలీసు వర్ధన్నపేటను కాపాడుకున్నాడు కానీ నాగరాజ్ అన్న మరి మిగతా ఆరు నియోజకవర్గాలు కాపాడుకోవాలంటే.
అంటే మనమందరం ఒకటి అవ్వాలి, ఆ దొంగని రానియకుండా చేయాలి. తర్వాత ఆయనకి ఏ ఓటు కూడా మనకి ఆయనకి పడకుండా చూసుకోవాలి మనమందరం. మీరందరూ కూడా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, ఆడబిడ్డ ఎప్పుడు ఇంటి పుట్టింటి సుఖం కోరుకుంటది, పుట్టింటి బాగా కోరుకుంటది, అన్నదమ్ముల బాగా కోరుకుంటది. అట్లనే నేను మీ వర్ధన్నపేట ఆడబిడ్డగా మీ అందరు బాగా కోరుకుంటాను. ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను. వర్ధన్నపేట ఎమ్మెల్యే మన పోలీస్ బాస్ నాగరాజు గారి సలహా సూచనల మేరకి వర్ధన్నపేట అంటే ఎట్లయినా నాకు కొంచెం మమకారం ఎక్కువనే కాబట్టి, అక్కడ పనిచేసిన కాబట్టి ఎట్లయినా కొంచెం ఎక్కువనే నిధులు అక్కడ ఇస్తా అని ఇక్కడ మీ అందరి ముందు చెప్తున్నాను. మనం అందరం చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ కూడా ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, మా ఆడబిడ్డలందరూ ఇక్కడ ఉన్నారు స్టేజ్ మీద, తర్వాత నాగరాజన్న ఇక్కడ ఉన్నాడు. ఎందువల్ల? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే ఇది మాకు సాధ్యమైంది. రాజ్యాంగం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి మహిళలకి అన్ని విధాలుగా హక్కులు కల్పించింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అట్లాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని తీసేస్తాడంట, రాజ్యాంగం తీసేస్తాడంట, రిజర్వేషన్స్ ఎత్తేస్తాడంట. నేను ఇట్లాంటి పొజిషన్ ఉన్నా అంటే రేపు మన రాబోయే తరాలు కూడా మంచిగా ముందుకెళ్ళాలి, మంచిగా చదువుకోవాలి అంటే రాజ్యాంగం ముందుకు తీయాల్సిందే. నరేంద్ర మోడీని ఇంకోసారి ఆయనకు అవకాశం కల్పించొద్దు. ఏదైతే నాలుగు వందల సీట్లు మాకు వస్తాయని వాళ్ళు చెప్పుకుంటున్నారో అదంతా హంబక్. కేవలం రెండు వందల ఇరవై వరకే అది పడిపోయింది. అది కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు భయంతో లేనిపోని ఇప్పుడు మీరు నిన్న కొత్తగా శ్రీరామనవమి పండుగ కొత్త కొత్తగా ఏమైనా చేసుకున్నారా? అంతకుముందు చేసుకున్నట్టే చేసుకున్నారా? ఎప్పటికైనా చేసుకున్నారని కొత్త కొత్తగా అయితే చేసుకోలే కదా, అన్ని తెలిసినాయే. కానీ వాళ్ళు వచ్చి ఇచ్చత్రాలు మాట్లాడతాను అంటారు చూడు, అట్లా అనమాట. లేనిపోని అన్ని వాళ్ళే సృష్టించి ఇక మేమే చేస్తాము అంతా అన్నట్టు మాట్లాడతారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీ పాపం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వెళ్ళి ప్రేమని పంచండి అని మాట చెప్తున్నాడు, ఈయనేమో విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు. భారత్ జోడో యాత్ర అంటే ఆయన భారత్ బేచో యాత్ర అనే చేస్తున్నాడు. అంటే భారతదేశంలో ఉన్న అన్నిటిని కూడా అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నాడు మన నరేంద్ర మోడీ. అందుకే ఆయనని కూడా నేలకేసి కొట్టాలి, పాతాళంలోకి తొక్కాలి వీళ్ళిద్దరిని, ఆరు రమేష్ను నరేంద్ర మోడీని. నాతో పాటు ఇంకో పద్నాలుగు మందిని కనుక మీరు ఇక్కడ తెలంగాణలో లోక్సభ అభ్యర్థులుగా కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఆయన అంటున్నారు కులగణన జనగణన ప్రకారం రిజర్వేషన్స్ తర్వాత ఇంకా రావాల్సిన హక్కులన్నీ కూడా మనకి ఇస్తారంటున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ చాలా దుర్మార్గ దుర్మార్గుడు, రాహుల్ గాంధీ మాత్రం చాలా మంచిగా మన భవిష్యత్తు తరాల కోసం ఆలోచిస్తున్నాడు అన్నది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, ఆడబిడ్డ ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఇచ్చి పంపుతారన్నారు కదా, ఇప్పుడు అన్న చెప్పిండు ఇరవై వేలు అన్నకు వచ్చినాయి, ఇంకో ఇరవై వేలు ఎక్స్ట్రా ఇస్తా, డబ్బులు ఇస్తా అన్నారు కదా మెజారిటీ. కానీ ఆడబిడ్డ కట్నంగా నాకు ఇంకొక ఇరవై వేలు ఎక్స్ట్రా ఇచ్చి మొత్తం అరవై వేలు మెజారిటీ.
సరే, అందరికి ఆకలి అవుతుంది కాబట్టి.
మనవాదాన్ని తెచ్చి మళ్ళీ మన పైన రుద్దుదానికి చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, ఒకసారి ఆలోచించండి. మనం బీజేపీని గెలిపిస్తే మళ్ళీ మనం మనవాదాన్ని కొని తెచ్చినట్టే. కాబట్టి దయచేసి కాంగ్రెస్ అత్యధికంగా గెలిపిస్తే మన రాహుల్ గాంధీ మన ప్రధానమంత్రిగా అయితే మనం భావితరాలకు ఇంకా మంచి చేసే విధంగా వారి దశ దిశ నిర్దేశంగా చేయగలుగుతాం. కాబట్టి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, అలాగే మండలాల వారీగా అలాగే గ్రామాల వారీగా కార్యకర్తలకు మీటింగ్ ఉంటుంది. మనకు మనం చేయవలసిన కార్యక్రమాలు మళ్ళీ నేను మన అందరికీ ఫోన్ల ద్వారా చెప్తాను. ఇప్పుడు one zero seven one zero seven ఏదైతే రాహుల్ ఎమ్మెల్యే అది ఎలక్షన్ కోడ్లో బంద్ పెట్టినాం, కోడ్లో వచ్చింది కాబట్టి అందరూ కూడా మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఎలాంటి ప్రమాదాలు కాకుండా జాగ్రత్త వెళ్ళాలి.